ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అయ్యో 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 అయ్యో, ఏం సార్ ఇట్టు వచ్చేసినారు? ఎవరు చూస్తే ఏమగును? సరే, అమ్మగారు ఎట్టా ఉండారు?
నన్ను అడుగుతున్నావేంటి?
ఇంకో అడిగేది మీరు దాని ఇవాళ పొద్దున అమ్మగారు ఎత్తుకు కూర్చున్నారు.
నేనా?
అవును, నేను చూస్తున్నా పెద్ద బండ్లే. అదే సార్ అయ్యగారి దగ్గర ఉండేది పెద్ద బండే, వెనకాల పులి బొమ్మ కూడా ఉండేది. ఏమో నీకేం తెలియనట్టు నాకన్నీ తెలుసు. అమ్మగారు నాకంతా చెప్పేసినారా? పెద్దమ్మగారు పిలుస్తా ఉన్నారు, నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపో. అయ్యగారు వాకింగ్ వచ్చేస్తారు, దొరికిపోతావు. ఆ వస్తా ఉన్నానమ్మా.
శిల్పకేమైందో మనకు తెలుసు. అసలు ఇంత కథ కారణమైన సత్యభామకి ఏమైందో తెలుసుకోవాలంటే చాప్టర్ ఫైవ్ వదిలేసి చాప్టర్ సిక్స్కి వెళ్దాం.
సార్, మీరు పాత కక్షలు మనసులో పెట్టుకుని ఏమేమో చేస్తున్నారు. ప్లీజ్ ఆయన వదిలేయండి.
లేదు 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 లేదు, పాత కక్షలు కాదు, న్యూ న్యూ చాప్టర్. నిన్ను నేను డీల్ చేయను.
రా, ఎక్కడే వాడు?
నాకు తెలీదండి.
ఇద్దరు కలిసి జనాల డబ్బులన్నీ తేరగా మింగేసి ఇప్పుడు తెలీదంటావా? రావే. నీ అయ్యా, నీ మొగుడేమో పోలీసుని కొడతాడు, నువ్వేమో పోలీస్ పైనే కేసు పెడతావు. అబ్బబ్బబ్బబ్బబ్బ, దొంగ నచ్చిలా మొహం చూడు, దొంగ ముండా.
మీరు నన్ను కొట్టండి, ఏమన్నా చేయండి, కానీ మా ఆయన వదిలేయండి. ఎండి ఎక్కడున్నారో నాకు తెలియదు మేడం.
నాకు తెలుసే నీకు తెలీదని. ఫోటో తీస్తావా? ఫోటో. పోలీసులంటే అంత ఎట్టకారం అయిపోయిందా మీకు? నీ తల్లి.
మేడం మేడం కొట్టొద్దు మేడం, ఆమె ప్రెగ్నెంట్ అంట.
ప్రెగ్నెంటా? ప్రెగ్నెంటా? ప్రెగ్నెంట్. అబ్బా, తన్నకుండానే అరుస్తున్నావంటే పోలీసులతో పెట్టుకుంటే నిన్ను దేనికి పనికి రాకుండా చేస్తాను.
ఏంటి ఒప్పుకుందా?
నోరే విప్పట్లా.
నేను ఒప్పిస్తా.
మీకు దండం పెడతాను, మా ఆయన వదిలేయండి సార్.
నీకు మీ ఎండికి సంబంధం ఉందని ఒప్పుకో, వదులుతా. అయ్యయ్యో, చూడు రక్తం కారుతోంది. సారీ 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 లిండా, ఇలాంటి వాళ్ళు కొడితే ఒప్పుకోరు, టోటల్ గా బట్టలు ఊడదీసేయాలి.
అబ్బా, బట్టలు ఊడదీస్తే నిజం చెప్పేస్తా.
ఆ బాధ నీకు అర్థం కాదులే, నేను చూపిస్తా.
చూద్దాం.
ఎప్పుడు ఎక్కడ ఎలా దొరుకుతావని చూస్తుంటే కరెక్ట్ టైంకు దొరికావే. ఫోటో తీసావు కదా ఫోటో ఆ రోజు, ఇప్పుడు నేను తీస్తానే నీ న్యూడ్ ఫోటో తీసి నెట్లో పెడతా. సర్కిల్ ఇన్స్పెక్టర్ హోదాలో తిరిగిన నన్ను ఎస్ఐని చేసేసావు కదే. లిండా, సత్యభామ గారి శారీ నా చేతిలో ఉంది. పాపం ఈవిడకు శారీ ఇవ్వవలసిన కృష్ణుడు అక్కడ నా స్టేషన్లో తలకిందులుగా వేలాడుతున్నాడు.
ఏయ్, ఓ my God, ఏయ్ ఇది చచ్చినట్టుంది.
మగాడైతే ఉరి తీసేవాడు, పాపం ఆడది కదా. సముద్రంలో వేద్దాం, చేపలైనా తింటాయి.
ఏయ్, దీన్నైతే చేపలు తింటాయి, బంగారాన్ని కూడా తినాలా ఏంటి?
తీసుకో. చూస్తున్నావేంట్రా, నీకు కావాలని తీసుకో.
నాకొద్దు సార్.
అరే రే, తొందరపడ్డాం. వెనక్కి వెళ్ళి రైటర్ రాసిన పద్ధతిలో చదువుదాం. చాప్టర్ ఫైవ్ చూద్దాం.
శిల్పా ఫోన్ ఇంకా రింగ్ అవుతుందంటే ఎవడో ఒకడు ఎత్తాలి కదా, ఎవడో ఎత్తలేదా?
రెండుసార్లు ఎత్తాడు. నేను శిల్ప అనగానే ఫోన్ కట్ చేసేసాడు. రాస్కల్.
ఆ పనివాడు ఎవరో వచ్చి తీసుకెళ్ళిపోయాడు అన్నాడే.
తీసుకెళ్లేదురా, కిడ్నాప్ చేశాడు.
అలాగే ఎందుకు అనుకుంటున్నావురా?
నాకు అలా అనిపిస్తుందిరా.
చీ చీ చీ, అలా ఏం అయ్యి ఉండదు. ఆ ఎందుకైనా మంచి శిల్ప ఫ్రెండ్ ఉంది, ఆ సోడా బుడ్డి, మన విజయ్ లవరు, దాన్ని కనుక్కోవచ్చు కదా.
తన ఇంటి అడ్రస్ నాకు తెలియదురా.
ఇల్లు ఎందుకురా, ఫోన్ చేసి కనుక్కో.
ఫోన్ నెంబర్ కూడా తెలియదుగా.
అయితే ఓ పని చేద్దాం, ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకుందాం, ఆ తర్వాత ఫోన్ చేసి వాళ్ళ అడ్రస్ తెలుసుకుందాం. అంతే కదా, సింపుల్ మ్యాటర్.
రే క్వార్టర్, నీ అబ్బా, ఇల్లు అడ్రస్ తెలియదంటే ఇంటికి వెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకోవాలా? ఐడియా ఇస్తున్నాడు చూడు.
Idea idea please help me madam.
No, I'm sorry sir, we can't help you. If you get a letter from the police station, we will definitely help you.
Yes yes, దీనికి ఇంగ్లీష్లో చెప్పాలా? Girl father police, girl lover no police, how letter problem no underwear my sorry understand my problem please, love problem.
You have to speak to my executive.
Yes yes okay, thank you thank you thank you. You executive? ఏం టీచర్ ఎగ్జిక్యూటివ్? అయ్యా చెప్పొచ్చు కదా, మలయాళం అవార్డు సినిమా హీరోలాగా ఎతవ ఎక్స్ప్రెషన్ ఏంటి, ఎతవ ఎక్స్ప్రెషన్ అని వినిపించిందేమో. రే నువ్వేంటి ఇక్కడ?
ఇక్కడ నేను ఎగ్జిక్యూటివ్ని.
నువ్వు ఎగ్జిక్యూటివా?
ఏ ఉండకూడదా?
రే నాకు హెల్ప్ చేయరా, నేను ఒక నెంబర్ ఇస్తాను, అది ఎక్కడుందో కొంచెం ట్రేస్ చేసి చెప్పరా.
ఎవరిది?
నా ఫిగర్ది. ఇంట్లోంచి మిస్సింగ్ రా, నేను ఎక్కడెక్కడో సర్చింగ్ రా, దొరకనే వెడ్డింగ్ రా, ప్లీజ్ హెల్ప్ మీ రా.
ఫోను ఏ ఏరియాలో ఉందో తెలిసింది, పద.
దొంగతనం చేసిన బండి కదా, నచ్చితే ఇవ్వు, లేకపోతే లేదు.
నువ్వెప్పుడు ఇంతే స్వామి. సరే ఇవ్వేదోటి, కష్టపడేది మేము, దొబ్బేది నువ్వు.
ఇదొకటి. హలో హలో, వీళ్ళొకరు హలో అంటారు, కట్ చేస్తారు.
హలో, ఈ ఫోన్ ఎక్కడ దొరికింది?
ఏంటి నువ్వు అడుగుతుంటే చెప్పాలా? కొన్నాం.
ఆహా, కొనడంట్రా.
ఏయ్, ఆ ఫోన్ ఎక్కడ దొరికిందిరా?
ఏంటి బండి కొన్నాం, బండిలో ఉంది.
బండి ఎవరి దగ్గర నుంచి కొన్నావు?
ఏయ్, ఇది ఎవరి ఇలాకా తెలుసా? ఎవరు అడ్డానో తెలుసా? అసలు ఎవరి దగ్గర పని చేస్తున్నా తెలుసారా నీకు?
రేయ్ చెప్పరా.
అన్నా అన్నా
రేయ్ బాయ్ మున్నా బాయ్ చైతి రాయ్, ఈ పూర్ణ మార్కెట్, మద్దిలపాలెం, కోట వీధి, రెల్లి వీధి అన్ని ఏరియాలకి నేను కింగ్. ఇక్కడ నా పేరు చెప్తే అందరికి వచ్చా.
అబ్బో
అలాంటిది నువ్వు నా ఏరియాకి వచ్చి నా లేబర్ కాలరే పట్టుకుంటావరా? దమ్ముంటే నా కాలర్ పట్టుకోరా. చైతి చైతి అన్నా, ఏం కావాలన్నా? ఆ సీబుక్ లేని కారు కూడా నేనే, వాడికి ఇల్లు కూడా నేనే ఇప్పించానా? నేను చూపిస్తాను వాడిని. రాయ్,
ఇది తాగండి, ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది. తీసుకోండి.
నాకొద్దు.
కమిషనర్.
ఏయ్, ప్రతిదానికి ఆయన ఎందుకు పిలుస్తావు? ఇటివ్వు.
ఏదో అమాయకుల్లా కనిపిస్తే అమౌంట్ ఎక్కువ నొక్కని మీరు వచ్చి తొక్కేస్తా.
ఒక్కటి ఇచ్చానంటేనా?
మరి వాళ్ళు
ఏయ్ మీరు రావట్లేదా?
అంటే నువ్వు వెళ్ళు మామా, మేము వేరే శత్రువులు ఈ దారి రాకుండా కంపలం కాస్తాం.
ఒరేయ్, చీకట్లో పావు కాటే చచ్చిపోతారా?
సరే.
వచ్చేది.
కరెక్ట్గా చెప్పు. మనం కూడా అక్కడికి వెళ్ళి దెబ్బలు తింటే నిన్ను నన్ను నమ్ముకున్న గర్ల్ ఫ్రెండ్స్ ఏమైపోతారు?
రేయ్, నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఓకే, నీ సైజు గర్ల్ ఫ్రెండ్ ఏంటి? రెండేళ్ళ పాప. అరే నీ అబ్బ.
ఓ పీడనా? ఏయ్ నిన్నే, నీకెంత ధైర్యం ఉంటే నా లవర్ని కిడ్నాప్ చేస్తావు? అసలు తను ఎవరో తెలుసా? సిటీ కమిషనర్ కూతురు. అదేంటి అలా వెళ్ళిపోతున్నాడు? చూడ ఇడికి నీకంత
కుమ్మ.
పద పద వెళ్ళిపోదాం.
అది బకెట్ తీయడానికి కింద కొంగారు కదా, అందుకే మిస్ అయింది. ఇప్పుడు రే తీసిన బకెట్ ఏదో ప్లేస్ లో పెట్టాలిగా, పెట్టాడు మిస్.
అయ్యే పోయాడు.
అబ్బో పదరా బాబు జంపు.
వెళ్దాం వెళ్దాం, పద పద.
రే ఇక్కడి నుంచే ఫైట్ స్టార్ట్ రా. చూడండి ఇదిగో కిడ్నాపరు, ఏదో రియాక్షన్ అన్ని ఆపేసి ముందు నా లవర్ నాకు అప్పచెప్పే, లేకపోతే చచ్చిపోతారా రే.
అన్నా ఇదేంటన్నా, ఇందాక నన్ను వాయించవు, ఈడితో ఇటు వాయించుకుంటున్నావు. నువ్వు పెద్ద ఫైటర్ అనుకున్నాను.
నేను పెద్ద ఫైటర్నే, కానీ వాడు నాకన్నా కొంచెం బెటర్ ఫైటర్. మళ్ళీ వచ్చారా?
అరే ఈ అమ్మాయి విషయంలో వాడు గట్టిగా ఉన్నాడు, మనం వేరే అమ్మాయి ట్రై చేద్దాం.
శిల్పను పెళ్లి చేసుకునే వరకు ఇంకొక అమ్మాయిని చూడను, అడ్డంగా నరుకుతా.
అయితే నీ పెళ్లి తర్వాత కలుద్దాం.
ఇప్పుడు చూడు.
Master, teach me kung fu.
దొరికాడు రండ్రా, వచ్చేసేయండి రా.
ఏంటి సార్ మీరు మాత్రం వచ్చారు, మావాడు రాలేదా?
ఎలా వస్తాడు? కుమ్ముతున్నాడు కదా.
మాకు తెలుసు మా వాడు పెద్ద ఫైటర్.
మీ వాడిని కుమ్మేది.
ఈ పొడుగు నాయాల్ని ఎలా ఓడించాలి? వామ్మో, నాకేం తెలియదు. నేను కమిషనర్ కూడా ఇక్కడే ఉన్నాడా? ఫ్యామిలీ ఫ్యామిలీనే కిడ్నాప్ చేస్తాడా? కిడ్నాప్ చేసి పెట్టినా కూడా ఎలా నిద్రపోతున్నాడో చూసారా? వీడిని నమ్ముకుని సిటీని అప్పచెప్ప కొడతా. వద్దులే, తర్వాత చూసుకుందాం. ఈ ఫిగర్ కూడా బాగానే ఉంది. తప్పు పడిపోలేదే. Sir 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 sorry sir, మెల్లగా పడిపోండి సార్, పడిపోండి. Are you comfortable? Okay my darling.
హే, నీ బర్త్డేకి నేను గిఫ్ట్ ఇచ్చిన డ్రెస్ కదా ఇది?
సరే, నువ్వేంటి ఇలా బర్త్డే డ్రెస్ లో ఉన్నావు? అయ్యయ్యో, మొత్తం చూసేసి ఉంటాడే. ముందు ముయ్, నీకు ఈ మధ్య ఎక్స్పోజింగ్ చాలా ఎక్కువైపోయింది. దా వెళ్దాం. రా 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 రా.
ఏ My daddy.
ఏహే, మీ డాడీ నిప్పేస్తే నిన్ను తీసుకెళ్ళి అమెరికా అబ్బాయికి ఇస్తాడు. నేను ఇప్పను కాక ఇప్పనే. ఎంతో పెద్ద ఆవలింతో. అయినా నువ్వెందుకు డోర్ తెరిచావు?
నువ్వు అనుకునే తెరిచాను.
అలా ఎందుకు అనుకున్నావు?
అయినా నువ్వు కరెక్ట్ టైం కూర్చుంటే ఇదంతా జరిగేదా?
నేనేదో కొంచెం నిద్రపోయాను.
శిల్పను పైనే ఉంచి ఎక్కడో తన మనుషుల దగ్గర ఉందని నమ్మించిన సత్యమూర్తి ఇప్పుడు కూడా కమిషనర్ని నమ్మించగలరా? తన భార్య ఏమైపోయిందో ఎలా తెలుసుకుంటాడు? ఒకవేళ శిల్ప పోలీసులతో తిరిగి వస్తే చూద్దాం.
మమ్మల్ని ఇక్కడ చూసి మీకు షాకింగ్గా ఉందా సార్? ఒక చిన్న ఫ్లాష్ కట్.
నువ్వు నన్ను నిజంగా లవ్ చేస్తున్నావంటే నాకు హెల్ప్ చేయవా?
చెప్పు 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 చెప్పు.
నన్ను కిడ్నాప్ చేశాడే అతను చాలా మంచివాడు.
అలాగా, దాపోదాం.
ఏ, అతని చాలా సాడ్ స్టోరీ రా. అతని వైఫ్ మిస్సింగ్ రా. ఏ, తను కూడా ప్రెగ్నెంట్ అంట.
సరే దాపోదాం.
నువ్వు నన్ను ఇంత వెంటనే కనిపెట్టేశావు కదా, అతని వైఫ్ని కూడా వెతికి పెట్టరాదు?
అందుకని ఏ నీకేమైనా పిచ్చా? నిన్ను కనిపెట్టడానికి కుక్కలా తిరిగాను. అతని వైపున అతను కనిపెట్టుకుంటాడు, నా వల్ల కాదు. No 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 no.
Please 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 please.
ఏం చేస్తాం? అది జరిగింది. ఆ తర్వాత మీరు వీళ్ళందరినీ ఇక్కడ పెట్టి వెతకండి, నేను బయట ఒక రౌండ్ కొట్టి వదిన ఎక్కడో నాకు కనిపెట్టేస్తా.
వదినా
మీరు అన్నయ్య అయితే ఆవిడ నాకు వదినే కదా. ఇవాళ పౌర్ణమా? చెలక ముందు ఒకే ఒకటి.
చాలా స్పీడ్గా తిరిగారు అన్నయ్య.
అయినా ఆరు నెలల కింద ఎవరిని పట్టించినా మనకెందుకురా?
రే, ఆయన పోలీసులు ఎంక్వైరీ చేస్తారు, నేను దొంగలు ఎంక్వైరీ చేస్తాను. నువ్వు మూసుకొని తీబే.
దీంట్లో చూడు.
నువ్వు దాంట్లో వెతకరా.
అబ్బో వదిలేలో లేడు. ఏ ఇక్కడ ఉందిరా.
దొరికిందా?
రే రే రే, వీడు నాకు తెలుసురా.
ఎవరు?
దండపాణి కొడుకు.
ఎక్కడుంటాడు? చేత నిజం చెప్పిస్తాను.
వచ్చిరా, రమ్మన్నారా, రారా.
రే.
తను ఎంక్వైరీకి వెళ్ళిందంటే అది ఇంకా చచ్చిపోలేదు నాన్న.
సిగ్గుపడతావేంట్రా, కూర్చో. అన్నం తినమంటే చాముండి, మన చంటిగాడు వచ్చాడే.
ఆ నాకు తెలీదా?
రేయ్, ఆ అమ్మాయిని చంపేశావు కదా?
చంపేశాను, టీవీలో కూడా చూపించారు కదయ్యా.
ఆ చూసా చూసా. ఆ చాముండి, మనం పిలిచావని అన్నం తింటుండగా లేచి వచ్చాడంట. కడుపు నిండా అన్నం పెట్టు. ఓ, మంచినీళ్ళు ఎక్కడున్నాయా?
చాలమ్మా.
పర్వాలేదు తిను.
అమ్మా
ఏంట్రా చూస్తున్నా? ముద్ద పెట్టాలా?
వద్దమ్మా.
తిను. చంపమని పంపిస్తే డబ్బులు తీసుకుని వదిలేస్తావా? ఏరా తిను.
ఏమైందే, నిద్రపోతున్నాడా?
సచ్చాడు.
ఎలా?
నీళ్లు అడిగాడు.
నువ్వు ఇవ్వలేదా?
మీరు వట్టి అన్నమే కదండి పెట్టమన్నారు.
అరే బొమ్మాలి, ఒట్టి అన్నం తిన్నా కూడా ఇలా చచ్చిపోతారన్నమాట.
సార్
ప్రస్తుతం నేను ప్రాబ్లంలో ఉన్నాను.
అవునా?
నేను చెప్పే ప్లేస్కి నువ్వు రావాలి.
వస్తాను సార్.
ఒక కమిషనర్ కిడ్నాప్ కావడం అన్నది మామూలు విషయం కాదు సార్. ఒక బ్రిలియంట్ ఆఫీసర్ని రిక్రూట్ చేశారు, Mister Narasimha I P S.
Morning sir.
Good morning Mister Narasimha, come on. ఈవేళ కమిషనర్ గారి చేత మన ఎస్ఐకి ఫోన్ చేయించి ఒక పర్టికులర్ లొకేషన్ చెప్పి అక్కడికి అతను ఒంటరిగా రమ్మన్నారు.
విన్నాను sir.
We will go there with a force.
ఎందుకు సార్? అతను ఒక్కనే రమ్మన్నారు కదా?
అవును.
Let him go alone.
అది కాదయ్యా, అవును.
కేసు నాకే ఇచ్చారు కదా సార్? అతను ఒక్కడే వెళ్తాడు సార్.
ఈ ఎస్ఐ ఏడయ్యా?
సార్ మీకేం కాలేదుగా?
కృష్ణ, ఈ మెంటల్.
హే లిండా, నుండు.
I need force sir.
Sir వీడికి మీరు
కృష్ణ ఆగు, నా కూతురు ప్రాణం తన చేతిలో ఉంది, దయచేసి కోఆపరేట్ చేయి.
అది కాదు sir,
please cooperate with him.
Sir చెప్పారుగా. రా. అడగండి సార్.
చెప్పవయ్యా.
సార్, ఆ చిట్ ఫండ్ కేసు విషయంలో ఇతన్ని వీళ్ళ ఆవిడ్ని స్టేషన్కి తీసుకొచ్చాం. ఎంక్వైరీ అప్పుడు కొంచెం అటు ఇటు మాట్లాడతాం కదా సార్, దానికి ఎమోషనల్ అయి నా మీద చేయి వేశారు. మనకి కొంచెం కోపం వస్తుంది కదా, ఓ రెండు రోజులు ఎంక్వైరీ కని.
మూడు రోజులు.
సరేనయ్యా, మూడు రోజులు. ఆ తర్వాత ఇతను నిర్దోషం తేలింది, విడుదల చేశాను అంతే.
సార్, వీడు నా వైఫ్ గురించి ఏం చెప్పట్లేదు.
అతని వైఫ్కి ఏమైంది?
సార్, మన పోలీస్ స్టేషన్లో ఆడవాళ్ళని పెట్టుకోం కదా, అందుకే లిండాకి హ్యాండ్ ఓవర్ చేశాను. అడగండి.
అది నేను చెప్పాను కదా సార్, చెప్పేశాను.
స్టాప్. చూడండి, లోపల ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు. నేను ముందు లోపలికి వెళ్ళి చూసి వస్తాను. నా ఇన్స్ట్రక్షన్స్ వచ్చే వరకు మీరెవరు ఏ యాక్షన్ తీసుకోవడానికి వీల్లేదు. అర్థమైందా?
కృష్ణ, పరిస్థితిని అర్థం చేసుకుని నిజం చెప్పవయ్యా.
సార్, నేను చెప్పిందంతా నిజం.
ఎవరు ఎవరు?
కమిషనర్ కట్లిప్పు.
అసలు కడితేనే కదా.
అవునయ్యా, అవన్నీ నేను చెప్తాను ముందు ఆ గన్ డౌన్ చెయ్యి.
సార్.
చెయ్యి.
కన్ఫ్యూషన్గా ఉందా? నీ కన్ఫ్యూషన్ నేను క్లియర్ చేస్తాను.
మనం అనుకున్నది రాంగ్ అయ్యా.
అంటే ఇది కమిషనర్ గెస్ట్ హౌసా సార్?
చానోర్మై, ఇది కమిషనర్, ఇది కిడ్నాపర్, ఇది కమిషనర్ కూతురు. కమిషనర్ కి కూతురు కావాలి, కూతురేమో కిడ్నాపర్ దగ్గర ఉంది. వాడికి వాళ్ళ ఆవిడ దొరకపోతే కూతురుతో పాటు మన వాళ్ళందరినీ చంపేస్తాడు.
చంపేస్తాడు.
వాడు మన వాళ్ళని చంపకుండా ఉండాలంటే మనం వాడిని చంపాలి.
అంటే
మనం వాడిని చంపాలి అంటే వాడు బయటికి రావాలి. వాడు బయటికి రావాలంటే వాళ్ళ ఆవిడ దొరకాలి.
దొరకాలి.
అది కదా.
వాళ్ళ ఆవిడ పట్టుకొచ్చేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా సార్.
దొరకదు, ఎందుకంటే ఆవిడ దొరికింది మన కృష్ణ కదా. మన వాడికి దొరికితే ఇంకేముంది, ఆవిడ ఎప్పుడో.
నరసింహ ఒక విషయం మర్చిపోయాడు. మంచి వాళ్ళకి కష్టాలు కన్నీళ్ళు ఉంటాయేమో కానీ ఓటమి మాత్రం ఎప్పటికీ ఉండదని. సత్యభామని సముద్రంలో పడేసేవరకే మనకు తెలుసు. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
తలకి బాగా గాయమైంది, బ్యాండేజ్ వేశాను. ఇక్కడ పేషెంట్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఆ ఆడకూతురికి మాకు ఏ సంబంధం లేదమ్మా. సముద్రం మీదకి ఆటకెళ్తే వాళ్ళు ఈ ఆడకూతురు పడింది తల్లి. మా గూడెం డాక్టర్ రెండు రోజులు వైద్యం చేసి తన వల్ల కాక మీకు ఆడికి తీసుకెళ్ళమన్నాడమ్మా.
చూడండి, తల వెనుక పదినైన వస్తువు తగిలి బ్రెయిన్ నర్వ్స్ డ్యామేజ్ అయినట్టున్నాయి. ఆమెను వెంటనే న్యూరో సర్జన్కి చూపెట్టాలి. అది మాత్రమే కాదు, ఇది పోలీస్ కేసు. మీరు వెంటనే వెళ్లి పోలీస్ స్టేషన్లో చెప్పండి.
పోలీసులతోనూ పెద్దోళ్ళతోనూ మాకెందుకు గొడవ తల్లి? ఏదో సముద్రాన్ని నమ్ముకుని బతికేటోళ్ళమమ్మా. ఆ పోలీసు ఏదో మీరే చూసుకోండి తల్లి, మమ్మల్ని ఒగ్గేయండి అమ్మా.
ఇప్పుడే డ్యూటీ దిగానే, మస్తుగా పైసలున్నాయి. ఆజా రావా, రాకపోతే పోయా, నీళ్ళంటి వాళ్ళు మస్తున్నారు. పిడా ఏయ్ ఏయ్ నిన్నే వస్తా.
పురాణాల ప్రకారం దక్షయజ్ఞ సమయంలో మహాశివుడు రుద్రతాండవం చేసి సతిని వివిధ భాగాలుగా ఖండించాడు. అవి పద్దెనిమిది భాగాలుగా వివిధ ప్రదేశాల్లో పడ్డాయని, అందులో నోటి భాగం పడ్డ ప్రదేశాన్ని జ్వాలాముఖిగా, యోని భాగం పడ్డ నీల్చల్ పర్వత ప్రాంతం ఈ కామాఖ్య దేవాలయంగా ప్రసిద్ధి పొందాయి. ఇది అస్సాం రాష్ట్రంలోని గో.